హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. బన్నీ సుధా గడ్డం పట్టుకొని, అమ్మా నువ్వేం భయపడకు, ఆవిడ ఎన్ని చెప్పినా ఏం చేసినా నేను ఎప్పటికీ నీ కొడుకునే, నిన్ను నన్ను ఎవ్వరూ వేరు చేయలేరు అన్నాడు ముద్దు ముద్దుగా. బన్నీ అలా చెప్పగానే సుధా బాబుని ఎత్తుకొని కన్నీళ్ళు పెట్టుకుంటుంటే విక్రాంత్ ఆమె భుజంపై చేయి వేసి, ఏంటి బంగారం నువ్వు ఇలా ఏడుస్తావనే కదా ఎవరికి ఇష్టం లేకపోయినా అందరికీ కష్టమైనా ఆ అనామిక ఇంట్లో ఉండడానికి ఒప్పుకున్నాను అన్నాడు. ఆ మాట విని సుధా కన్నీళ్లు తుడుచుకొని భయంగా ఉందండి అంది. లేదు బంగారం అలా అనకు, నేనున్నాను కదా, నా మీద నమ్మకం లేదా అన్నాడు. ఉందండి, నాకన్నా ఎక్కువగా నేను మిమ్మల్ని నమ్ముతున్నాను అంది సుధా. మరి ఇంకెందుకు ఈ కన్నీళ్ళు, నువ్వు ఇలా ఉంటే మనల్ని ఏడ్పించే వాళ్ళు ఇంకా ఏడ్పించాలని చూస్తారు. అయినా నా భార్య ఎలా పిరికి దానిలా ఏడుస్తూ ఉంటే నాకు కూడా ధైర్యం తగ్గిపోతుంది. నేను అలా ఉండటం నీకు ఇష్టమా అని అడిగాడు విక్రాంత్ ఆమె చెంపలు నిమురుతూ. లేదండి, నేను ఏడవను అని అంది. అది అలా ఉండాలి అని బన్నీని సుధని కలిపి హత్తుకున్నాడు. ఇక రూమ్లోకి వెళ్ళిన అనామిక అటు ఇటు తిరుగుతూ అసలు వీళ్ళని ఎలా ఏడిపించాలి అని ఆలోచిస్తూ ఉండగా తన ఫోన్ రింగ్ అయింది. లిఫ్ట్ చేసి చెప్పాను డాడ్ అంది. ఏంటి బేబీ నువ్వు చెప్పేదేంటి, అసలు చేస్తుందేంటి అని అడిగాడు గోపాలరావు. డాడ్ మీరు కొంచెం కోపం తగ్గించుకొని నేను చెప్పేది వినండి అని జరిగిందంతా తండ్రికి చెప్పింది అనామిక. సరేలే, ఇది మన మంచికే. కానీ బేబీ ఒక్కటి ఆలోచించు, ఆ విక్రాంత్ నిన్ను ఇంట్లో ఉండనిచ్చాడంటే నాకెందుకు అనుమానంగా ఉంది. బహుశా మనకి తెలియకుండా ఏదైనా ప్లాన్ చేస్తున్నాడంటావా అని అన్నాడు. ఆమె మాటలు విన్న గోపాలరావు, అదేం లేదు డాడ్, అయినా అతనికి ఇప్పుడు నన్ను ఇక్కడ ఉండమనడం తప్ప మరొక ఛాన్స్ లేదు, ఇంకేం చేస్తాడు చెప్పండి అంది అనామిక. అవును బేబీ, అది నిజమే, ఎందుకన్నా మంచిది నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పాడు. నాకు కాదు డాడ్, ఆ మాట ఇప్పుడు ఈ ఇంట్లో వాళ్ళకి చెప్పాలి అంది అనామిక నవ్వుతూ. ఓకే బేబీ అంటూ ఫోన్ కట్ చేసి తన భార్యను పిలిచి విషయం చెప్పాడు గోపాలరావు. అది విన్న ఆమె, ఏంటండి ఇది, ఉన్న ఒక్కగానొక్క కూతుర్ని పగ పేరుతో ఎందుకండి దాని జీవితాన్ని ఇలా నాశనం చేస్తున్నారు అంది బాధగా. నోర్మై నీకేం తెలియదు అంటూ కోప్పడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గోపాలరావు. ఆమె దేవుని మందిరానికి వెళ్ళి, భగవంతుడా ఇక భారమంతా నీదే, నా కూతురి జీవితం ఎటుపోతుందో అర్థం కావట్లేదు, నువ్వే అన్నీ చక్కదిద్దు అని మొరపెట్టుకుంది.
ఇక అక్కడ సుధా ఇంట్లో అప్పటికే మధ్యాహ్నం భోజనాల టైం అవ్వడంతో సుందరి వెళ్ళి అందరికీ భోజనాలకి పిలిచింది. భానుమతి మాత్రం నాకేమీ తినాలని లేదు అని అంటే, కుదరదు అమ్మగారు, మీరు తిని మందులు వేసుకోవాలిగా అంటూ ఆవిడని తీసుకొచ్చి కూర్చోబెట్టింది. ఆ తర్వాత అందరూ వచ్చి కూర్చున్నారు. బన్నీ ఎప్పట్లానే సుధ ఒడిలో కూర్చుని ఆమె చేతి గోరు ముద్దలు తింటూ ఉండగా వచ్చింది అనామిక. అందరినీ చూసి మూతి తిప్పుకుంటూ విక్రాంత్కి కీర్తికి మధ్యలో చైర్ ఖాళీగా ఉంటే కూర్చుంది. విక్రాంత్ తినేవాడల్లా లేచి వెళ్ళిపోబోతుంటే సుధా అతని చేయి పట్టుకొని, వద్దండి, తినేటప్పుడు అలా మధ్యలో లేవకూడదు అని కూర్చోబెట్టింది. అనామిక వాళ్ళని చూసి అబ్బో అనుకుంటూ అన్ని డెసిషన్ ఆవిడగారియేనా అనుకుంటూ డిషెస్ మూతలు తీసి చూస్తూ, ఇదేంటి అన్నీ వెజిటేరియన్ డిషెస్ ఉన్నాయి, నాన్ వెజ్ ఎక్కడా అని అడిగింది. ఈరోజు శ్రావణ శుక్రవారం, నాన్ వెజ్ తినకూడదు, అందుకే అన్నీ కూరగాయల వంటలే వండాను అంది సుందరి. చూడు, అలాంటివన్నీ వీళ్ళందరికేమో, నాకు మాత్రం కాదు, వెళ్ళు, వెళ్ళి నాకు చికెన్ మటన్ వండి తీసుకురా అంది ఆర్డర్ వేసినట్టుగా. ఈరోజు తినకూడదని చెప్పినా సరే వండమంటారేంటి, కుదరదు అంది సుందరి. ఆమె అలా అనగానే అనామిక అహం దెబ్బతిని, యూ నాకే సమాధానం చెప్తావా నిన్ను అని ఏదో అనబోతుంటే భానుమతి, సుందరి ఇన్స్పెక్టర్కి ఫోన్ చేయి అంది గట్టిగా. ఆ మాట విన్నాక అనామిక తన చేతిని వెనక్కి తీసుకుని కోపంగా ఆవిడ వైపు చూసింది. సుందరి వెంటనే ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి భానుమతికి ఇచ్చింది. ఆవిడ ఇన్స్పెక్టర్తో, చూడండి, నేను మీకు ముందే చెప్పాను, ఈ ఇంట్లో కొన్ని పద్ధతులు ఉంటాయి, వాటిని మీరితే మాత్రం నేను సహించను అని. ఇక్కడ మీ మేడంకి మా పద్ధతులు నచ్చట్లేదంట, వచ్చి ఆవిడని తీసుకెళ్ళండి అంది భానుమతి. అన్నీ విన్న ఇన్స్పెక్టర్, మేడం ఒకసారి ఫోన్ ఆవిడకి ఇవ్వండి అని అన్నాడు. భానుమతి సరే అని సుందరి ఫోన్ ఇవ్వు అని ఆమెకి ఇచ్చింది. సుందరి ఫోన్ తీసుకెళ్ళి అనామికకి ఇచ్చింది. తను హలో అనగానే, ఏంటి మేడం మీరు, మీకు నేను చెప్పిన విషయం మర్చిపోయారా? మీకు బాబు కావాలంటే కొన్ని రోజులు ఆ ఇంట్లో ఉండి బాబుని మంచి చేసుకోవాలి, అంతేకాని ఇలా ఉంటే ఎలా మేడం? ఇక నుంచి జాగ్రత్తగా ఉండండి, లేదంటే బాబు మీకు శాశ్వతంగా దూరం అయిపోతాడు అని చెప్పాడు. ఆ మాటలకి సరే అని చెప్పి ఫోన్ పెట్టేసి కోపంగానే అన్నీ వడ్డించుకొని తింటూ, యాక్ ఏంటివి ఈ మనుషులు అనేవాళ్ళు ఎవరైనా తింటారా అంది అనామిక. మనుషులం తింటాం కానీ మీలా రక్త మాంసాలు తినే వాళ్ళకి ఇవి పెద్దగా రుచించవులేండి, కానీ తప్పదు, నోరు మూసుకొని ఇవే తినాలి అంది కీర్తి. అంటే ఏంటి, మీరంతా ఆకుకూరలు తినే మంచి వాళ్ళు, నేను మాత్రం రక్త మాంసాలు తినే రాక్షసినా అంది అనామిక కోపంగా. అలా అని నేనెప్పుడన్నాను? ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే కదా మీరు అడిగారు, అందుకే అలా అన్నాను. ఏ బామ్మగారు, నేనేమైనా తప్పుగా మాట్లాడానా అంది కీర్తి అమాయకంగా ముఖం పెట్టి. మరిప్పుడు భానుమతి గారు ఏం చెప్తారో చూద్దాం.
తన మాటలకి బామ్మగారికి మిగతా వారికి నవ్వొస్తున్నా కంట్రోల్ చేసుకున్నారు. లేదు, నీ తప్పేమీ లేదు అంది భానుమతి. Thank you బామ్మగారు అని అనామిక వైపు చూసి కనుబొమ్మలు ఎగరేసింది కీర్తి. ఆమె ప్రవర్తనకి అనామికకి మండి ఏమి తినకుండానే లేచి వెళ్ళిపోయింది. అయ్యో అనామిక ఏమైంది అని సుధ పిలుస్తున్నా వినిపించుకోలేదు. ఒక్క నిమిషం కూడా కుదురుగా ఉండవే చూడు, నీ వల్ల తను ఏమీ తినకుండానే వెళ్ళిపోయింది అంది సుధా చెల్లెల వైపు చిరుకోపంగా చూస్తూ. ఇప్పుడు ఆవిడ గారు తినకపోవడం వల్ల దేశానికి వచ్చిన నష్టం ఏమీ లేదు, కానీ నువ్వు మాత్రం ఆవిడ గురించి ఇంత మంచిగా ఆలోచించకక్క, అది మనకే నష్టం అని తన భోజనం పూర్తి చేసి పైకి లేచింది కీర్తి. అది కాదే అని సుధ ఏదో చెప్పబోతుంటే అప్పుడే శ్యామ్ లాయర్ని తీసుకుని వచ్చాడు. వాళ్ళ రాకను అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటే విక్రాంత్ లేచి రారా మీకోసమే చూస్తున్నా అని, సుధా నాకు కొంచెం పనుంది మీరు తినేసి పడుకోండి అని చెప్పి వాళ్ళని తీసుకుని వెళ్ళాడు. ఇప్పుడు వీళ్ళెందుకు వచ్చారా అని సుధా ఆలోచిస్తూ ఉంటే బన్నీ అమ్మా ఇంకా చాలు నువ్వు తిను అన్నాడు. సరే నాన్న అని సుధా కూడా కొంచెం తిని భానుమతికి ట్యాబ్లెట్స్ ఇచ్చి బన్నీని తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది. విక్రాంత్ శ్యామ్ ఇద్దరు లాయర్తో చాలాసేపు మాట్లాడిన తర్వాత ఓకే సార్ thank you అన్నారు నవ్వుతూ. Don't worry Vikrant, న్యాయం మన వైపు ఉంది, డెఫినెట్గా ఈ కేసు మనమే గెలుస్తాం అని వెళ్ళిపోయారు లాయర్. ఆయన వచ్చేటప్పుడు చూడలేదు కానీ వెళ్ళేటప్పుడు చూసింది అనామిక. ఇదేంటి లాయర్ వచ్చారు, కొంపదీసి మా డాడ్ చెప్పినట్టు విక్రాంత్ ఏదైనా ప్లాన్లో ఉన్నాడా అని అనుకొని, అంతవరకు వస్తే అప్పుడు చూసుకుందాం, ముందు వీళ్ళని ఎలా ఏడిపించాలని అనుకుంటూ గార్డెన్లోకి చూసింది. అప్పుడే శ్యామ్ కీర్తి ఇద్దరు బన్నీని తీసుకుని గార్డెన్లోకి వచ్చారు. తనతో బాల్ గేమ్ ఆడుతూనే ఇద్దరు ఒకరినొకరు చూసుకోవడం అనామిక చూపు దాటిపోలేదు. ఓహో ఇక్కడ ఇంకో లవ్ స్టోరీ స్టార్ట్ అయిందే, చూద్దాం ఎంతవరకు వెళ్తుందో అని అనుకుని తను కూడా వాళ్ళ దగ్గరికి వెళ్దామని కిందికి వస్తూ ఉండగా అప్పుడే విక్రాంత్ పైకి వెళ్తున్నాడు. అతన్ని చూసి ఆగి హాయ్ విక్రాంత్ అంది హొయలు పోతూ. విక్రాంత్ కనీసం ఆమె వైపు కూడా చూడకుండా వెళ్ళిపోతుంటే తన అహం దెబ్బతిని, నువ్వు కూడా అందరి మగాళ్ళలానే విక్రాంత్, ఒకప్పుడు నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్న నువ్వు ఇప్పుడు నా ముఖం చూడడానికి కూడా ఇష్టపడటం లేదు. ఎక్కడికి నీ భార్య దగ్గరకా? వెళ్ళు వెళ్ళు, ఇప్పుడు కొత్త కదా అలానే ఉంటుందిలే, కొన్ని రోజులకి ఆ మోజు కాస్త తీరిపోయాక నాలానే వదిలేస్తావులే, తనను తలుచుకుంటేనే పాపం అనిపిస్తుంది. అవును మా ఇద్దరి తర్వాత ఎవరు ఇంకా చూసుకున్నావా లేదా అని అంటుంటే షటప్ అని అరిచాడు గట్టిగా. అతని వాయిస్లోని బేస్కి అనామికకి భయం వేసి 2 అడుగులు వెనక్కి వేసింది. ఏమనుకుంటున్నావు నువ్వు అసలు, ఏమనుకుంటున్నావు?
ఏమన్నావు? నేను నిన్ను ప్రేమగా చూసుకున్నానా? ఎవరు ఎవరు వెనకాల పడ్డారో జరిగింది మర్చిపోయావా? అయినా నీలాంటి వాళ్ళు ఇంతకన్నా ఏమనగలరు? ఒక్క విషయం చెప్తున్నాను గుర్తుపెట్టుకో. నా భార్య మీద ఉన్నది నాకు మోజు కాదు, ప్రేమ. బహుశా నీకు అది అర్థం కాదు, ఎందుకంటే నీకు ప్రేమ అంటే ఏంటో తెలియదు కాబట్టి అన్నాడు. కాదు, నాకు ప్రేమంటే మోజు కాదు, ప్రేమంటే ప్రాణం, అది నువ్వే అంది అనామిక గట్టిగా. అప్పటికే అందరూ అక్కడికి వచ్చారు. భానుమతి ఏదో అనబోతుంటే, ఆగండి, మీ మనవడి ప్రశ్నకు నన్ను సమాధానం చెప్పనివ్వండి అంది. ఏంటి, నాకు ప్రేమ అంటే మోజా? అదే అయితే నీ బిడ్డకి ఎప్పుడైతే తల్లినయ్యానో అప్పుడే నిన్ను వదిలేసేదాన్ని. కానీ అలా చేశానా? లేదు. ఎందుకంటే నాకు నువ్వు కావాలి, నీ ప్రేమ కావాలి. ఎంత తిరిగాను నీ చుట్టూ, కనీసం నన్ను ఒక మనిషిలా కూడా చూడలేదు. అసలు ఏం తక్కువ నాకు? అందం లేదా, ఆస్తి లేదా, పోనీ చదువు అన్నిట్లో నీతో సమానమైనా సరే నువ్వు నన్ను కాదన్నావు అంతే. నీ మీదున్న ప్రేమంతా కోపంగా మారింది. అందుకే నీ మీద పగపట్టి నిన్ను మోసం చేసి నీ బిడ్డకు తల్లినయ్యాను. ఎందుకో తెలుసా? కనీసం ఆ బిడ్డ కోసమైనా నువ్వు నన్ను ప్రేమిస్తావనుకున్నా. కానీ నీ ప్రేమ కేవలం ఈ బిడ్డ దగ్గరే ఆగిపోయింది. నీతో కలిసిన రోజులు నన్ను నీ బిడ్డకు కాబోయే తల్లిగానే చూసావు, కానీ ఎందుకు నీ భార్యగా చూడలేదు? దీనికోసమే కదా అంటూ సుధ చెయ్యి పట్టుకుని తీసుకొచ్చింది. అసలు అనామిక ఏమంటుందో సుధకి అర్థం కాలేదు. తనకే కాదు అసలు ఎవ్వరికీ అర్థం కావడం లేదు అనామిక మాటలు. చూడు, ఏం ఎక్కువ దీనికి నాకన్నా? నేను ప్రేమ అని నీ వెంట పడుతుంటే నువ్వేమో నీ ప్రేమను కూడా చెప్పకుండా దీని వెనకాల పిచ్చోడిలా తిరిగావు. ఇంకా మౌనంగా ఉంటే అనామిక ఏం మాట్లాడుతుందో అని, చాలు ఇంకా ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు అని సుధని దగ్గరికి తీసుకుని, నీకు అప్పుడు ఇప్పుడు ఒకే మాట చెప్తున్నా, నా మనసులో ఎప్పుడు ఉండేది కేవలం సుధ మాత్రమే అన్నాడు. అప్పుడే గోపాలరావుకి ఫోన్ వచ్చింది. లిఫ్ట్ చేసి అవతల వాళ్ళు చెప్పిన మాటలు విని షాక్ అయ్యాడు. ఏంటి నిజమా, నేను ఇప్పుడే వస్తున్నా అని చెప్పాడు వాళ్ళకి. భర్తలో కంగారు చూసి ఏమైందండి అని అడిగింది అతని భార్య. అవన్నీ తర్వాత, నేను వెళ్ళి బేబీని బన్నీని తీసుకొస్తున్నాను, వాళ్ళ గది క్లీన్ చేయించు అని చెప్పి వెళ్ళిపోయాడు అతను. ఇదేంటి, అనామిక అక్కడ ఉంటానని చెప్పింది కదా, ఇప్పుడు ఈయనేంటి ఇక్కడికి తీసుకొస్తానంటున్నారు అని కంగారు పడుతూనే అతను చెప్పిన పని చేస్తుంది. ఇక అక్కడ సుధని బెడ్పై కూర్చోబెట్టి ఆమె దగ్గర మోకాళ్ళపై కూర్చుని, ఏంట్రా ఏమైనా అడగాలా అని అన్నాడు విక్రాంత్ ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని. సుధ లేదు అన్నట్టుగా తలూపింది. అదే కాదురా, ఇందాక అనామిక అంది కదా, దాని గురించి కూడా అడగవా అన్నాడు. లేదండి, ఏదైనా చెప్పేది ఉంటే మీరే చెప్తారుగా, అలా కాకుండా నా దగ్గర దాచారు అంటే దానికి చాలా బలమైన కారణం ఉండి ఉండాలి. సమయం వచ్చినప్పుడు మీరే నాకు చెప్తారు అంది సుధ.
నిజంగారా నీలాంటి భార్య దొరకాలంటే ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. ఆ భగవంతుడు నా నుంచి నా తల్లిదండ్రుల్ని దూరం చేశాడని చాలా బాధపడేవాడిని. కానీ ఆయన నా బాధను చూడలేక నిన్ను వరంగా ఇచ్చాడురా అంటూ ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకుని హత్తుకున్నాడు. సుధ కూడా అతనిని హత్తుకుని వెన్నుపై నిమురుతూ తను తోడుగా ఉన్నానన్న భరోసా ఇచ్చింది. అప్పుడే రే విక్రాంత్ అన్న పిలుపు కాదు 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 అరుపు వినిపించింది. తనని అంత అమర్యాదగా పిలిచింది ఎవరా అని బయటికి వచ్చాడు విక్రాంత్. అతని వెనకాల సుధ కూడా వచ్చింది. హాల్లో ఉన్న గోపాలరావుని చూసి కోపంగా పిడికిలి బిగించి, నువ్వా, ఎందుకొచ్చావు, అసలు నిన్ను లోపలికి ఎవరు రానిచ్చారు అని అడిగాడు. ఒకరు నన్ను రానిచ్చేదేంట్రా, నేనే వచ్చాను అన్నాడు గోపాలరావు గట్టిగా. How dare you, నా ఇంటికొచ్చి నా మీదే అరుస్తావా, నీకెంత ధైర్యం, పో వెళ్ళిపో నా ఇంట్లోంచి అన్నాడు విక్రాంత్. నేను వచ్చిందేమీ ఇక్కడ ఉండిపోవడానికి కాదు, వెళ్ళడానికే. కాకపోతే నేను ఒక్కడినే కాదు, నాతో పాటు నా కూతుర్ని నీ కొడుకుని కూడా తీసుకెళ్ళడానికి అన్నాడు గోపాలరావు. ఆ మాట వినగానే ఏంట్రా కూసావు, నా కొడుకుని తీసుకెళ్తావా అంటూ అతని పైకి రాబోతుంటే సుధా అతనిని పట్టుకొని ఆపింది. గోపాలరావు కూడా తగ్గకుండా అవునరా నీ కొడుకు కాదు నా మనవడిని తీసుకెళ్ళనే వెళ్తా అంటూ విక్రాంత్ మీదకి రాబోతుంటే అనామిక అతన్ని పట్టుకొని వెనక్కి లాగి, అసలు ఏంటి డాడ్ మీరు, నేను మీకు అన్ని విషయాలు క్లియర్గా చెప్పాను కదా, మళ్ళీ ఏంటిది అని అంది. అయ్యో బేబీ, నేను కూడా నీకు ముందే చెప్పానుగా, వీడు నిన్ను ఇక్కడ ఉంచాడంటే ఏదో ప్లాన్లో ఉన్నాడని, ఇప్పుడు అదే నిజమైంది అన్నాడు గోపాలరావు. అతని మాటలు విన్న అనామిక, ఏంటి డాడ్ మీరు అనేది అంది. ఎస్ బేబీ, వీడు ఈ విక్రాంత్ నిన్ను ఇంట్లో నుంచి నీ మీదే అగెనిస్ట్గా కేసు ఫైల్ చేయించాడు అని అన్నాడు. ఆ మాట విని అనామికతో పాటు అక్కడ ఉన్న వాళ్ళు కూడా షాక్ అయ్యారు. ఆమె కోపంగా విక్రాంత్ దగ్గరికి వెళ్ళి, ఏంటి విక్కీ డాడీ చెప్పేది నిజమేనా అని అంది. ఎస్ నిజమే అన్నాడు విక్రాంత్. You cheat, నన్ను ఇంత మోసం చేస్తావా, నిన్ను నమ్మి నేను నీ ఇంట్లో ఉండడానికి ఒప్పుకుంటే నన్నే నా బిడ్డకి దూరం చేయాలని చూస్తావా అంది. షటప్ అనామిక, నీకు అప్పుడే చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, బన్నీ కేవలం నా బిడ్డ, నా బిడ్డ మాత్రమే. అయినా పుట్టగానే వాడు వద్దని వెళ్ళిపోయినా నువ్వు ఎప్పుడెందుకు వాడిని కావాలనుకుంటున్నావు? ఇన్నాళ్ళు వాడికి తల్లి ప్రేమ లేకపోయినా మా ప్రేమతో పెంచుకున్నాం. ఇప్పుడు వాడికి తల్లి ప్రేమతో పాటు ఎన్నో బంధాలు ఏర్పడినవి. వాడు ఆ బంధాలతో చాలా సంతోషంగా ఉన్నాడు. ఏ అలా కూడా వాడిని ఉండనివ్వవా అని అడిగాడు విక్రాంత్. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.